ఈ సాక్ష్యం నాకు చెప్పడానికి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. నా సాక్ష్యాన్ని మీరందరూ కూడా వీక్షించి మీరందరూ బలపడాలని నేను ఆశిస్తూ నా యొక్క సాక్ష్యాన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. నా పేరు సత్యనారాయణ, సామర్లకోట మాది. నేను పద్మశాలీల కుటుంబం నుంచి అన్ని జనుల్లోంచి గ్రహారాధకుల్లోంచి కూడా బయటపడి దేవుడి యొక్క కృపచేత రక్షించబడి మరి దేవుడి యొక్క సేవలోనికి ఆయన పిలుచుకున్నాడు గురించి ఆయనకు వందనాలు చెప్పుకుంటూ మరి నా సాక్ష్యాన్ని నేను ప్రారంభిస్తున్నాను. మీరు అందరూ నా సాక్ష్యాన్ని విని మీరందరూ బలపడి మీ ఆత్మను బలపరుచుకుంటారని నేను ఆశిస్తూ నా సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. నేను ఎస్డబ్ల్యూసి ఎఫ్సి గుడౌన్స్లో నేను పనిచేసే టైంలో చాలా మూర్ఖుడిగా నేను జీవించేవాడిని, చాలా ఇదిగా ఉండేవాడిని. కానీ అక్కడ రెండు వందల యాభై మంది ఒక స్టాఫ్ మయాన్ని నేను సెక్యూరిటీ ఇన్ఛార్జ్గా ఉంటూ వాళ్ళందరినీ కూడా బాధ పెడుతూ ఉండేవాడిని. దేవుడి బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా. అంటే నాది పౌలు జీవితం, పౌలు యొక్క జీవితం నాది. కానీ దేవుడి బిడ్డలు అనేటువంటి వాళ్ళు దూషించడం, కరించుకొని కొట్టడం, నేను చాలా చిత్రమైనటువంటి పనులు చేసేవాడిని. నేను ప్రతి దేవుడి బిడ్డని కూడా హింసిస్తూ, దూషిస్తూ, కొడుతూ ఉండేవాడిని. హత్యలంటే చేయలేదు కానీ కానీ నేను బైబిల్లో ఉన్నటువంటి దైవ సేవకులు మరి అపోస్తులు అయినటువంటి వాళ్ళు కూడా హత్య చేసినటువంటి పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి నాది. ఎందుకంటే నాకు వచ్చినటువంటి ఎవరన్నా బైబిల్ ఇచ్చినట్టయితే ఆ బైబిల్ ఇంటికి తీసుకెళ్ళి అట్టపుల్ల పొయ్యిలో పెట్టి కాల్చి ఆ బైబిల్ని కన్నాలు పెట్టినటువంటి దుర్మార్గుడు నేను. అంటే దాంట్లో అపోస్తులు మరి సేవకులు ఎంతోమంది ఉన్నటువంటి వారిని కూడా నేను హత్య చేసినట్టే నేను ఇప్పుడు భావిస్తున్నాను దేవుడు దాంట్లోకి వచ్చిన తర్వాత. కానీ అప్పుడు మూర్ఖంగా నేను ప్రవర్తించేవాడిని. అలాంటి టైంలో దేవుడు నన్ను మరి చాలా ఇదిగా పౌలుని ఎలాగైతే అధికారంలోంచి తోసేసి ఆయన మాట వినేటట్టుగా చేశాడో అట్టి పరిస్థితుల్లోనే ఆ గొడవను బెంగళూరు వాళ్ళకి అమ్మేయటం, నేను అక్కడ జాబ్ మానేయటం, నా కన్ను కనిపించకుండా పోవటం వల్ల నేను మా మిస్సెస్ నీకు ఎలాగా ఇక పనిలోకి వెళ్ళట్లేదు కాబట్టి ఆపరేషన్ నువ్వు చేసుకుంది కానీ అని చెప్పేసి కిరణ్ కంటి హాస్పిటల్లో మరి వెళ్ళటం జరిగింది. అక్కడ ఆపరేషన్కి సిద్ధపడి నేను తొమ్మిది వేల రెండు వందలు అక్కడ కట్టడం, నా అద్దానికి నా కన్నుకి ఆపరేషన్ చేయడం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆ ఆపరేషన్ డేట్ ఇచ్చారు. కానీ ఆ రోజు సెలవు అని ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరుని వెళ్ళాను. ఇరవై ఆరుని వెళ్తే ఆపరేషన్ చేశారు. ఇరవై ఏడును రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆపరేషన్ ముందు ఎలాగైతే నా కన్ను ఉందో అట్టి రీతిగానే కనిపించకుండా నా కన్ను పోయింది. అప్పుడు నేను ఏంటయ్యా మీరు ముందు చేసిన చేయకముందు ఎలాగైతే ఉందో నా కన్ను అలాగే ఉందని చెప్పి అన్నప్పుడు పెద్ద డాక్టర్ గారు వస్తారని పెద్ద డాక్టర్ గారిని పిలిచి ఆయన చేత నన్ను చెక్ చేయించారు. చెక్ చేయించిన తర్వాత ఇప్పుడు కాదండి, మళ్ళీ మీరు జనవరి నాలుగో తారీఖున రమ్మని చెప్పారు. జనవరి నాలుగో తారీఖున వెళ్ళాను. తర్వాత ఫిబ్రవరి ఐదో తారీఖున రమ్మన్నారు. ఆడికి వెళ్ళిన తర్వాత నీ నరాలు తెగిపోయినాయి, ఇక మేమేం చేయలేమని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేయడం జరిగింది. జరిగిన తర్వాత ఇక నాకు కన్ను పోయిందని నేను చాలా మనస్సు తాపానికి గురైపోయి అక్కడ మా ఈదిలో చివర దుర్గమ్మ గుడి ఉంటే ఆ దుర్గమ్మ గుడి దగ్గర కూర్చొని సిగరెట్లు కాలుతూ నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, నా బ్రతుకు ఇలాగే అయిపోయింది అని చెప్పేసి నేను ఎంతో బాధపడిన టైంలో, కృంగిపోతున్న టైంలో మరి నా దగ్గర పనిచేసేటువంటి కొదేలు రమణని వాళ్ళ యొక్క భార్య నలభై సంవత్సరాలు అయింది బాప్తీసం పొంది రక్షణ పొంది, ఆవిడకి బిడ్డలు లేరు. నన్ను అల్లుడాని బిడ్డగానే చూసేది, నా బిడ్డకు కన్ను పోయిందా అని చెప్పేసి వాళ్ళ ఇంటికి పిలిపించుకొని ఫస్ట్ గుంట దేవుణ్ణి తెలియపరిచి నాకు ప్రార్థన చేసింది ఆ తల్లి. ఆ తల్లి వల్ల ఆ ప్రార్థనలో నన్ను దేవుడు పట్టుకోవడం జరిగింది. అక్కడి నుంచి దేవుళ్ళలో నడిపించబడ్డాను నేను. అక్కడి నుంచి ఈ అలా భర్తకి చెప్పి స్వర్ణ దేవాలయం పెద్దాపురం అక్కడ తీసుకెళ్ళి అల్లుడిని కూర్చోపెట్టని చెప్పినప్పుడు ఆయన వచ్చి గుమ్మం దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు ఎటు వెళ్ళాలో తెలియదు, నా కన్ను కనిపించదు. రెండోది నా కన్ను కూడా లెఫ్ట్ పోయింది, రైట్ మసక. దాని మీద ఎక్కడికి వెళ్ళి కూర్చోవాలి, నేనేం చెయ్యాలి అనేది ఒక చాలా బాధపడి నేను చాలా ఇదయ్యాను. అక్కడికి వెళ్ళేటప్పటికి అప్పుడు సిలువ దగ్గరికి వెళ్ళి నించున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఇక్కడ పాండవుల గుడి పెద్దాపురం పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర మిసమ్ స్కూల్లో నేను చిన్నతనంలో చదువుకున్నప్పుడు అక్కడ శనివారం సాయంత్రం ఒక ప్రేయర్ జరిగేది, సోమవారం పొద్దుట ఒక ప్రేయర్ జరిగేది. అక్కడ నాకు దేవుడు దాంతో మాట్లాడినప్పుడు సిలువతో నాకు కనపడి మాట్లాడాడు. అయ్యో నువ్వు చిన్నప్పుడు నువ్వు ప్రార్థన చేసేవాడు కదా, నువ్వు ప్రార్థన నీకు గుర్తొచ్చింది అన్నప్పుడు అప్పుడు నాకు గుర్తొచ్చింది ఆ ప్రార్థన. ఆ ప్రార్థన చేసుకొని దేవుడి దగ్గర సన్నిధిలో, అయ్యా ఇదిగో నా కన్ను పోయింది, నా కన్ను నాయన నువ్వు బాగు చేయి ప్రభు అని అక్కడి నుంచి నేను సాల్లోకి వెళ్ళి కూర్చోవడము, నా దేవుడు పట్టుకోవడము, సంవత్సరం ఆరు నెలల వరకు కూడా నా కన్ను కనిపించక సైకిల్ పక్కన పడేసాను. సైకిల్ తొక్కే పరిస్థితి నాకు లేదు. రెండోది అక్కడ చెప్తున్న వాక్యం కూడా నాకు అర్థమయ్యేది కాదు. వాళ్ళు ఏదో పాటలు పాడుతున్నారు కానీ నాకు అర్థమయ్యేది కాదు. పాటలు పాడుతున్నారు, వాక్యం చెప్తున్నారు కానీ నాకేం అర్థమయ్యే పరిస్థితుల్లో నేను ఉండేవాడిని. అయినా సరే సోమవారం సోమవారం సత్సాలకు వెళ్ళాలి, స్వర్ణ దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చుండేవాడిని. బైబిల్ కూడా లేదు నాకు, కొనుక్కుందాం డబ్బులు ఉన్నప్పుడు కూడా సైతాన్ ప్రేరేపణ చొప్పున నేను ఆ బైబిల్ కొనుక్కోలేకపోయేవాడిని. ఆ స్థితిలో నేను ఉన్నప్పుడు దేవుడు మరి గొప్పగా నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫస్ట్ ఆ శిలువలో మాట్లాడాడు. తర్వాత నా బిడ్డకి వివాహం జరిగినప్పుడు నా బిడ్డ నన్ను వేరే ఒక మాట అన్నాడు. ఆ మాటకి నీకు దీ తీర్చేస్తాను అన్నాడు. నాకేం తీర్చేస్తావయ్యా, నేను బతికి ఇంకొక ఐదు సంవత్సరాలు బతుకుతాను, దేవుడు కృప చూపిస్తే పది సంవత్సరాలు బతుకుతాను, అందుకంటే మించేది ఏమి లేదు, నువ్వు నాకు తీర్చేదేట అన్నప్పుడు స్వర్ణ దేవాలయానికి వచ్చి నేను దాక్కున్నాను, సెల్ ఆఫ్ చేసి. అక్కడ దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు దేవుడు నా ఆ మాటకు నేను లోబడి దేవుడి వైపు తిరగడం మొదలుపెట్టాను. దేవుణ్ణి నేను ఎలా నమ్మాలి, ఆయనకి ఎలా ప్రార్థన చేయాలి అనేది కూడా నాకు తెలీదు. ఆ తర్వాత దేవుడే మాట్లాడి ప్రార్థన చేయడం నేర్పాడు. ఆయనే వాక్యం చెప్పడం మా నేర్పాడు. అందరూ పాటలు పాడుతున్నారు కదా, నేను చూడలేనయ్యా, నేను చదవలేనయ్యా, పుస్తకం దగ్గర పెట్టుకుంటే కానీ చూడలేనని నేను ఎంతో బాధపడేవాడిని. అప్పుడు దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఆ పాట నాకు దేవుడు అనుగ్రహించాడు. అప్పుడు పుస్తకుంటా ఒక పాట నేర్చుకున్నాను, జీవనది నా హృదయంలో ప్రవహించుమయ్యా అని ఒక పాట నేర్చుకొని అది మందిరాల్లో పాడుతుండగా దేవుడు నన్ను దర్శించాడు. ఆయన మహిమ పొందాడు. పొంది ఎన్నో పాటలు ఈ రోజు నాకు ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బెన్యమేన్ గారు అని ఉండూరు పాస్టర్ గారు ఆ మందిరానికి వెళ్ళటం మొదలుపెట్టాను. ఆ మందిరంలో ఆ గుడారాల పండుగకి ఏసన్న గారు ఒక మీటింగ్లకి ఆ భర్త భార్య కూడా పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు అందుబాటులోకి లేరు. లేకపోతే ఆ విశ్వాసులు అందరూ వచ్చి మందిరంలో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు నన్ను ప్రేరేపించారు. అయ్యా నువ్వు చెప్పగలవు సత్యనారాయణ గారు, మీరు చెప్తారండి, మీరు మాట్లాడండి అన్నప్పుడు నేను మాట్లాడలేను, ఏ రోజు కూడా నాకు రెఫరెన్స్ తెలియదు, వాక్యం అంటే నాకు తెలీదు అన్నటువంటి నేను అన్ని జనుడిగా ఉండి పూజలంటే చేసేవాడిని తప్ప, దేవుళ్ళ కింద మొక్కువాడిని తప్ప ఇది నాకు తెలీదు అన్నప్పుడు మీరు పర్లేదండి మీరు చెప్పగలరని అందరూ ప్రోత్సహించి నన్ను ముందుకు తోసినప్పుడు నేను మరి వాక్యాన్ని కూడా దేవుడు నాతో మాట్లాడి నువ్వు చెప్పగలవు, నిలబడు అబ్బాయి అన్నప్పుడు, అయ్యా నేను నిలబడలేనయ్యా, నాకు భయం, ఎప్పుడు కూడా నేను మాట్లాడలేదు తండ్రి అన్నప్పుడు నువ్వు చెప్పగలవు, నేనున్నా నీకు తోడు, నువ్వు మాట్లాడు అన్నప్పుడు నేను నిలబడి మీసాల గుర్రప్ప గారి సాక్ష్యాన్ని నేను ఒకరోజు చదివినప్పుడు ఆ దాంట్లో ఉన్న రెఫరెన్స్ నేను చెప్పగలిగాను. చూడకుండానే అవన్నీ కూడా చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు. సత్యనారాయణ నువ్వు మాట్లాడుతున్నావు కదంటే నేను మాట్లాడానా అని నాకు ఆశ్చర్యం కలిగింది. నేను మాట్లాడానంటే దేవుడు పరిశుద్ధాత్మ శక్తి నాతో మాట్లాడించిందని ఆ రోజు నేను ఎంతో బాధపడి దుఃఖం కూడా కలిగింది నాకు. తర్వాత నుంచి నా చిన్న కుమారుడు యాక్సిడెంట్ అవ్వడం కాకినాడ ఢిల్లీ రోడ్లో ఆ బిడ్డకి దుమ్ములన్నీ కూడా ఇరిగిపోయినాయి అన్నారు. పదిహేను గేదెలు తొక్కేసినాయి నా బిడ్డని. ఆ రోజు ఆ స్వర్ణ దేవాలయం తైలాభిషేకం జరిగినప్పుడు ఆ తైలాభిషేకం పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళాను. తొమ్మిదిన్నర తొమ్మిది నలభైకి వచ్చాను. నా బిడ్డ ఇంకా రాలేదని ఫోన్ చేస్తే ఫోన్ కట్టేశాడు. తర్వాత తీరా చూస్తే ఇంటికి రక్తపట్టలతో వచ్చాడు. ఏంటంటే యాక్సిడెంట్ అయింది డాడీ అన్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అంబులెన్స్ వాళ్ళు కాకినాడ తీసుకెళ్ళిపోండి, మీ అబ్బాయికి దుమ్ములన్నీ ఇరిగిపోయినాయి అని చెప్పారు. ఆ రోజు నా దగ్గర బైబుల్ లేక కొత్త నిబంధన ఆయన తల మీద పెట్టి నేను ప్రార్థన చేయడం జరిగింది. అయ్యా, చెయ్యి ఇరిగిపోతే సిమెంట్ కొట్టేస్తారు ప్రభువా, కాలు ఇరిగిపోతే సిమెంట్ కొట్టేస్తారు, నెక్ ఇరిగిపోతే రాడ్ వేస్తారు, నా కొడుకు పక్క టెంపులన్నీ ఇరిగిపోయినాయి, ఆపరేషన్ చేస్తే ఎన్ని లక్షలు అడుగుతారు, నా దగ్గర రూపాయి లేదని నేను చాలా బాధపడి విపరీతమైన బాధకు లోనయ్యాను. తర్వాత అర్ధరాత్రి దగ్గర పన్నెండు గంటలకు తీసుకెళ్తే పోలీస్ కేసులు అంటారని చెప్పేసి నాకు బిడ్డలు ఉదయం ఆటో తీసుకొచ్చి జనరల్ హాస్పిటల్కి కాదు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తామని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పుడు ప్రార్థన చేసి పంపించడం జరిగింది. దేవుడు నా ప్రార్థన ఆలకిచ్చాడు. ఆలకిచ్చి పన్నెండున్నర కల్లా నాకు ఫోన్ వచ్చింది. ఏంటబ్బాయి అంటే పక్క టెంకులు ఏమి ఇరగలేదు డాడీ తమ్ముడికి అని చెప్పి నాకు చెప్పారు. జరిగింది. తర్వాత కాలు కొంచెం ప్యాచ్ అయినట్టుంది, ఆ వాపు తగ్గిందని చెప్తామన్నారు. రెండు రోజులు పోయిన తర్వాత ఆ కాలు కూడా వాపు లాగింది, ఇరగలేదని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఆ రీతిగా నన్ను దేవుడు నడిపించాడు. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలుగా నన్ను దేవుడు దర్శించడం, మాట్లాడడం జరిగింది. ఇది ఎవరు కూడా విలేపన చేసి చెప్పించే సాక్ష్యం కాదు, నా జీవితంలో జరిగినటువంటి నిజమైనటువంటి సాక్ష్యం ఇది, సజీవమైన సాక్ష్యం ఇది. దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో మరి నాకు అప్పటికే తొమ్మిది సంవత్సరాల నుంచి అన్నవరక జీర్ణకోశం పాడైపోయి సిగరెట్లు కాల్చడం వల్ల గుండెకే దెబ్బతిని అన్నం అరిగేది కాదు. పగలు అన్నం తింటే కూరతో తింటే మంట, రాత్రిపూట పెరిగేసుకుని తినేవాడిని అన్నం. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా పెరిగేసుకుని తినేవాడిని. అలాగా తొమ్మిది సంవత్సరాలు నేను బాధపడ్డాను. డాక్టర్ల వల్ల కాలేదు, ఏ దేవుడి వల్ల కూడా కాలేదు. అప్పుడు నేను కొత్తగా వచ్చిన టైంలో పెద్ద పాస్టర్ గారు వాళ్ళ కూతురికి పెద్ద అయింది అని చెప్పేసి ఫంక్షన్ ఒకటి పెట్టారు. ఆ ఫంక్షన్కి ఆయన ఆహ్వానించినప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు కింద కూర్చోలేని ఇబ్బంది, నాకు ముడుకు పనిచేయదు కనుక కుర్చీ ఉంటే గోడవాన్ని కూర్చున్నాను. కూర్చుంటే జనాలు వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఒక ముసలావిడి, ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి, ఆవిడ ప్రార్థన చేస్తుందని చెప్పి పాస్టర్ గారు చెప్పినప్పుడు ఆవిడ మైక్ అటు పట్టుకున్నప్పుడు నాకు తెలియక ఈ ముసలావిడి మైక్ పట్టుకొని చనిపోద్దేమో, అంత వీక్గా ఉంది, ఈవిడ ప్రార్థన ఏం చేస్తుంది అంటే, ప్రార్థన అంటే నాకు తెలియదు. తెలియని పరిస్థితుల్లో ఆవిడ నేను తప్పుగా భావించి నేను అనుకున్నాను. ఆవిడ స్లోగా ఎత్తుకుంది. ఎత్తుకున్నప్పుడు ప్రార్థన చాలా ముమ్మరంగా పరిశుద్ధాత్మ శక్తి చేత ఆ ప్రార్థన నడిపించబడుతున్న సమయంలో దేవుడు నన్ను కరెంటు కొట్టినట్టుగా నన్ను ఒక్క రెండు సెకండ్లు నా ఒళ్ళంతా కూడా కరెంటు సాకు తిన్నట్టుగా ఒళ్ళంతా జమ్మని ఒక్కసారి అంటంతోనే ఎప్పుడైతే నా ఒంట్లో ఆ నరాలన్నీ కూడా జమ్ము అన్నాయో అప్పుడు నేను ఏంటి ఇలా జరిగింది నాకు తెలీదు, దేవుడు అంటే ఏంటో తెలీదు, ఒక స్వస్థత అంటే తెలీదు, దేవుడు ఎలా దర్శించాడో కూడా తెలీదు. అలాంటి పరిస్థితుల్లో మూర్ఖమైన జీవితంలో నేనున్న టైంలో దేవుడు ఎలా దర్శించాడా అనేది కూడా తెలియదు. ఏంటి ఇలా కొట్టింది కరెంటా, కింద ఏదైనా వైర్ ఉందా అని నేను చూసుకోవడం జరిగింది. అంటే ప్రార్థన మానేశాను, కళ్ళు తెరిచి నేను చూసుకున్నాను. అప్పుడు ప్రార్థన ఆవిడ చాలా ముమ్మరంగా చాలా ఇదిగా ఉద్యమమైన ప్రార్థన ఆవిడ జరిగించింది. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత కాదు అక్కడ భోజనాలు పెడుతున్నారు. ఆ భోజనాలు పెడితే నాకు కొత్త కాబట్టి ఆ లైన్లో నించోకుండా దూరంగా నించున్నాను. నించుంటే అక్క ఆవిడ బయటకు వచ్చింది. అయ్యా మీరు భోజనం చేస్తారా అని అడిగినప్పుడు అయ్యా చేస్తానన్నాను. అప్పటికి రాత్రి పన్నెండున్నర అయింది. మీరు ఎలా నించుంటే భోజనం చేయలేరండి నన్ను రెక్కట్టుకొని ఆ లైన్లోకి తోసింది. తోసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫలావ్ పెట్టారు, మాంసం వేసారు. నేను బయటికి లైన్ నుంచి బయటకు వచ్చి మంచినీళ్ళు పట్టుకుని చెట్టు కిందకి వెళ్ళి కూర్చున్నాను. ఏంటంటే నా పరిస్థితి, నేను అడిగింది మజ్జిగన్నం అడిగితే వాళ్ళు మజ్జిగన్నం పెట్టలేదు, అంటే అక్కడ లేదు. లేకపోతే ఈ కూరను వేసి పెట్టారేమో, ఇంటికి పన్నెండున్నరకి వెళ్ళిపోదామంటే ఇంటి దగ్గర ఇంకేముండదు, ఖాళీ చేసి ఉన్నాయి. పన్నెండున్నర అయింది. ఆ టైంలో అప్పుడు నాకు ఒకటే దేవుడు తలంపిచ్చాడు, నన్ను తలుచుకొని నువ్వు ఈ ప్రసాదాన్ని తీసుకుని. అప్పుడు నేను అనుకున్నా, దేవా ఇది నీ ప్రసాదము తండ్రి, ఇదిగో నేను తింటున్నాను ప్రభువా, నాకు అరగదు నాయన, మరి తొమ్మిది సంవత్సరాల నుంచి మాత్రలు వేసుకుంటూ ఈ వ్యాధితో నేను బాధపడుతున్నానయ్యా, నువ్వే ఏది చేసినా నువ్వే చెయ్యాలి తండ్రి అని ఆ రోజు ఆ యొక్క ఫలాన్ని కలుపుకొని తినటం జరిగింది. తర్వాత రాత్రి ఒంటి గంట అయిన తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత నా భార్యకు చెప్పాను, ఇదిగో రాత్రి ఏ టైం అయినా సరే కడుపు నొప్పి వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి, నేను మాట్లాడలేను, ఆ కడుపు నొప్పిలో నేను చెప్పలేను, నన్ను తీసుకెళ్ళిపోండి, బతికితే పొద్దున్న ఇంటికి తీసుకురండి, చనిపోతే హాస్పిటల్ నుంచే అలా తీసుకెళ్ళిపోండి అని చెప్పడం కూడా జరిగింది. కానీ దేవుడు ఎన్నడూ లేనటువంటి నిద్ర ఆ రోజు నాకు ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా తొమ్మిది సంవత్సరాల నుంచి రాత్రి నేను సుఖంగా నిద్రపోయిన రోజు రాత్రి ఏ రోజు లేదు. ఎప్పుడైతే దేవుడి ప్రసాదాన్ని నేను తిన్నానో ఆ రోజు రాత్రి మత్తుగా నిద్రపోయాను. నేను లేచేటప్పటికి ఆరు అయింది. కానీ నాకు అరక్కపోవడం ఏమీ లేదు, సుఖంగా అరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను దేవుళ్ళలోకి రావడం రెండు వేల పదిహేడులో వచ్చాను. ఈ రోజు కూడా ఒక్క టాబ్లెట్ నేను వాడను. తలపోటు రావని, కడుపు నొప్పి రావని, నాకు నరాలు వీక్నెస్గా ఉండి నాకు నీరసం రాని, ఒకవేళ నొప్పులు రాని, కౌకు దెబ్బలు తగలని, ఏ దానికి కూడా మందు వేసుకోకుండా దేవుడి యొక్క ఆయిల్ని తీసుకొని ప్రార్థన చేసుకొని ఆ చోట రాసుకొని ప్రార్థన చేసుకుంటాను. ప్రార్థన చేసుకున్నప్పుడు అది నేను స్వస్థత పొందుతాను. ఎందుకంటే ఇరవై రెండు డిసెంబర్లో మరి సుధాకర్ దేశాయ్ గారు సాక్ష్యం చెప్పమన్నప్పుడు బ్రౌన్పేటలో సాక్ష్యానికి వస్తాను బాబు అని చెప్పాను. అక్కడ శనివారం నాడు మీటింగ్ పెట్టారు. కానీ బుధవారం నాడు నాకు మా చిన్నాన్న గారి ఇంటి దగ్గర మట్టి మోయడం వల్ల ఆ నడుము పట్టేసింది. ఆ రోజు రాత్రి నేను చాలా విపరీతమైన బాధపడ్డాను. నేను చనిపోతానేమో అని బాధపడ్డాను. ఒక్క మెట్టు కూడా ఒక అడుగు తీసి వేయలేని పరిస్థితుల్లో నేను ఆ రోజు చాలా బాధపడ్డాను. అయితే అన్ని జనులైనటువంటి వాళ్ళు ఆ రోజు రాత్రి ఏడున్నరకి నన్ను చూడటానికి వచ్చారు. నాకు చూసి నన్ను ముట్టుకునేటప్పటికి ఏంటి అన్నయ్య గారు కాళ్ళు చేతులు ఐస్లో పెట్టినట్టున్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నాయి అనేటప్పటికి నాకు ఏంటంటే పలస పడిపోతా ఉంది. పలస పడిపోయినప్పుడు నా భ మిస్సెస్కి తెలీదు. మనం ఎత్తుకొని దూరంగా ఆవిడ నించుని ఉంటే ఆవిడకి తెలియకుండానే ఈ ఇద్దరు అన్ని జనులు ఆవిడ బయటికి పంపమని నన్ను ఆవాల నూనె తీసుకొచ్చి రాయడం మొదలుపెట్టారు. నా ఒంటి మీద బట్టలు తీసేసి వాళ్ళు రాయడం మొదలుపెట్టారు. నడానికి కాళ్ళకు కూడా ఆ ఇద్దరు కూడా రాయడం మొదలుపెట్టారు. ఒక ఆవిడ ముసలావిడి, నేను కొడుకు, నువ్వు నా కొడుకు అని నువ్వు సిగ్గుపడుతున్నాయన అని ఆ లింగి తీసి శుభ్రంగా రాయడం మొదలెట్టింది. ఆ నువ్వు నాకు సొంత అన్నగారు అని చెప్పి ఒక ఆవిడ కాళ్ళు పట్టుకొని రాయడం మొదలెట్టింది. కానీ ఎనిమిది పావు కల్లా నాకు ప్రాణం పోవడం జరిగింది. ఏమీ తెలియదు నాకు. ఎనిమిదిన్నరకి మళ్ళీ నా ప్రాణం నాకు తిరిగి వచ్చింది. ఆ ఎనిమిది ఈ పావు గంటలో మరి ఏమైందంటే చీకటైన ప్రదేశం, ఆ చీకట్లోకి నా ఆత్మ వెళ్ళిపోతా ఉంది. దాన్ని మళ్ళీ తిరిగి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. ఎనిమిదిన్నర కల్లా మళ్ళీ నా శరీరంలోకి నా ఆత్మ రావడం జరిగింది. అప్పుడు నేను లేచి, అమ్మ ఏంటి నువ్వు కాళ్ళు దగ్గర కూర్చున్నావు అంటే, లేదన్నయ్య ఇప్పుడు వరకు నువ్వు బాగాలేదు అని చెప్పడం జరిగింది. ఆ తల్లిగారు కూడా, అయ్యా ఇప్పుడు వరకు నువ్వు చాలా విపరీతం బాధపడ్డావయ్యా అని చెప్పింది. వాళ్ళ అన్ని జనులు. నేను ఆ ఎనిమిది గంటల ముందు నేను చేసింది ఏంటంటే, యాకోబు పత్రికలో ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట ఉంది. దయ సంఘంలో ఉన్నటువంటి వారి పెద్దవారిని ఎవరన్నా తీసుకొచ్చి ఆయిల్ రాసి ఆయన ప్రార్థన చేస్తే నేను స్వస్థపడతానని దేవుడు ఒక మాట వాగ్దానం దాంట్లో రాసి ఉన్నది. అది నేను పట్టుకొని, అయ్యా వాళ్ళు రాసిన వాళ్ళు అన్ని జనులే కానీ అయ్యా నేను ఇక్కడ బాధపడుతున్నావని నీ బిడ్డనయ్యా, నీ బాధపడితే నువ్వు చూడలేవు కనుక తండ్రి నన్ను స్వస్థపరచు దేవా. వాళ్ళు ఆయిల్ పైన వాళ్ళు విగ్రహారధకులు అయినప్పటికీ నీ ప్రార్థనలో నేను నేను నడిపిస్తూ నేను నడుస్తున్నానయ్యా, నీ బాటలో నేను నడుస్తున్నాను తండ్రి, ఇగో నన్ను స్వస్థపరచయ్యా అని చెప్పి యేసయ్యకి ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకొని వందనాలు చెప్పుకుంటూ నన్ను స్వస్థపరచు దేవా, నన్ను స్వస్థపరచని నేను ఎన్నో బాధలు పడి కేకలేస్తూ ఏడుస్తూ నేను బాధపడ్డప్పుడు సరిగ్గా ఎనిమిదిన్నర కల్లా నా బాధనంతా తీసివేసైనా లేనట్టుగా ఏదంటే ఒక విపరీతమైన బాధ వచ్చినప్పుడు అది ఎలాగైతే తీసి అవతల పడతారో అలాగే నా నడువులోంచి బాధ అంతా ఒక్కసారి పోయింది. పోయిన తర్వాత తొమ్మిది గంటలకి డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేశారు. ఏంటంటే నేను అప్పుడు స్వస్థత పొందాను, ఆ డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేశారు. కానీ దేవుడు నన్ను అలాగ స్వస్థపరిచాడు. అందుకోసం మీరందరూ కూడా దేవుళ్ళలోకి నేను అలాగా రావడానికి దేవుడు నన్ను కృప చూపించి ఆయన యొక్క బాటలో నడిపించి ఈరోజు ఆయన మహిమ పొందుతున్నాడు నా ద్వారాగా, ఎన్నో స్వస్థతలు చేశాడు నా ద్వారాగా, ఎంతోమందిని బ్రతికించాడు. మరణ పడకల మీద ఉన్నప్పుడు కూడా నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళకి స్వస్థత అనుగ్రహించి మరణ పడకల నుంచి కూడా లేపినటువంటి మరి జనం ఉన్నారు. అలాగే ఓలపల్లి బెన్నమ్మ గారు బ్రతికారు, డాక్టర్లు కూడా తోసేసారు, వెళ్ళిపోయారు. అలాగే సామర్లకోట బలుసులపేటలో కూడా జరిగింది, అలాగే బ్రౌన్పేటలో కూడా జరిగింది. కాపుల బిడ్డ దేవుడి బిడ్డే, ఆ బిడ్డకి లేక లేక ఏడు సంవత్సరాలకు బిడ్డ పుట్టాడు. ఆడికి ఏడో సంవత్సరం మా ఇంట్లోకి వచ్చినప్పుడు రెండో సంవత్సరం ఆ బిడ్డకి, ఐదు సంవత్సరాల బిడ్డ మాతో సాహసం చేశాడు. ఆ పిల్ల, ఆ కుర్రోడు, నాకు నలుగురు బిడ్డలు, ఆ నలుగురు బిడ్డలు మగవాళ్లే. ఈ బిడ్డ కూడా మగవాడు మా ఇంట్లో పెరిగి నా ముందు ఉన్నాడు. రాత్రి పన్నెండున్నరకి ఆ బిడ్డ ఫోన్ చేసింది, డాడీ నీ మనవడు చనిపోతాడని చెప్పారు అంటే, అమ్మా నువ్వు దేవుడి బిడ్డవే, భయపడకు తల్లి, ఆ డబ్బులు నలభై ఐదు వేలు తీసుకున్న డాక్టర్ని చిన్న రికమెండేషన్ చేయమని జనరల్ హాస్పిటల్లో జాయిన్ చేయరా, పొద్దుట నేను వెళ్ళి మందిరానికి వెళ్ళి సిలువ ముందు నేను ప్రార్థన చేస్తాను, నువ్వు కూడా ప్రార్థన చేయ తల్లి, దేవుడు బతికిస్తాడు, మన దేవుడు గొప్పోడు, శక్తిమంతుడు అని చెప్పి చెప్పినప్పుడు అలాగే నాన్న అని ఆదివారం నాడు రాత్రి జనరల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. బుధవారం నాడు ఆ బిడ్డ కోమా నుంచి బయటపడ్డాడు. తాతయ్య నీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఫోన్ ఎత్తట్లేదు అన్నప్పుడు నాకు చాలా దుఃఖం కలిగింది. ఆ బిడ్డ కోమ నుంచి బయటపడ్డాడు. అటువంటి కార్యాలు నా చేత జరిగించి ఆయన మహిమ పొందుతున్నాడు. ఇప్పుడు కూడా నేను సువార్త చేస్తూ చాలామందిని దేవుళ్ళకు నడిపిస్తూ చాలామందిని చాలా మందిరాలకు కూడా నడిపిస్తున్నాను. నా దగ్గర రానా అని అడుగుతారు స్వస్థత పొందిన వాళ్ళు. అయ్యా నా దగ్గరికి మీరు రావద్దయ్యా, మీకు ఎక్కడైతే మందిరం దగ్గరగా ఉంటే ఆ మందిరానికి మీరు వెళ్ళండి అని నేను చెప్తూ ఉంటాను. చాలామందిని కూడా నేను మందిరాలు నడిపించినటువంటి అదంతా కూడా దేవుని యొక్క కృప, ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క రక్షణ.
నన్ను మరి చాలా విధిగా నడిపించి నా యొక్క పరిశుద్ధాత్మ శక్తి నా మీద ఆవరించి నేను చేసే ప్రతి ప్రార్థన కూడా ఆలకించి ఆయన ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరుస్తున్నాడు. మరి అటువంటి పరిస్థితులను నన్ను నడిపించిన ఆ దేవాది దేవునికి వందనాలు. మరి నా సాక్ష్యం చాలా ప్రయాసపడి చాలా దూరం నుంచి విజయవాడ నుంచి కూడా ఈ యొక్క ఛానల్ వాళ్ళు వచ్చి నా దగ్గర సాక్ష్యాన్ని తీసుకున్నందుకు వాళ్ళు కూడా దేవుడు ఆయన కృప చూపించి మంచి ఉన్నతమైన పరిస్థితుల్లోనికి ఆయన నడిపించాలని, ఇంకా అభివృద్ధి పరచాలని ఛానల్ని నేను ఆశిస్తూ దేవుడికి నేను మనవి చేసుకుంటూ దేవునికి వందనాలు చెప్పుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు. నా సాక్ష్యం విన్నందుకు, ఓపికతో నా సాక్ష్యాన్ని మీరందరూ వీక్షించినందుకు మీ అందరికి కూడా ప్రభు పేరిట మీకు వందనాలు తెలియపరుస్తున్నాను.